అందరికీ శుభోదయం. నేను మరొక సమకాలీన అంశాన్ని తీసుకొని మీ ముందు చర్చించడానికి వచ్చినాను. ఇప్పటి వరకు ఏడెనిమిది వీడియోల్ని నేను అప్లోడ్ చేసినాను. మీరు అందరూ చూసి నాకు లైక్ చేసినారు, నన్ను లైక్ చేసినారు, సబ్స్క్రైబ్ చేసినారు. మీ అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మరొక సమకాలీన వెరీ ఇంట్రెస్టింగ్ అంశము మనం ఇప్పుడు చర్చిద్దాం. అదే ఎన్నికల్లో వాడే ఇండెలిబుల్ ఇంక్, చెరగని సిరా చుక్క, ఈ ముద్ర ఇది మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. దీనిని మనం ఇండెలిబుల్ ఇంక్ మార్క్ అంటాం. ఎన్నికల్లో ఓటు వేసిన ప్రతి పౌరుడికి గోరు నుండి మొదలుకొని ఈ చర్మము వరకు, ఈ క్యూటికల్ అంటారు, ఈ చర్మం వరకు ఈ భాగాన్ని ఎన్నికల సిబ్బంది మనం ఓటు వేసే కొన్ని క్షణాల ముందు ఈ మార్కు వేసిన తర్వాత మాత్రమే మనకి బ్యాలెట్ పేపర్ ఇస్తారు, మనం ఓటేస్తాము. దీన్ని మనం ఇండెలిబుల్ ఇంక్ అంటాం. ఇది ఒక సాధారణ సిరాచుక్క అని తీసి పారేయకండి. ఇది ప్రజాస్వామ్య విలువల పరిరక్షణలో దీని పాత్ర అనన్య సామాన్యం. ఇది ప్రజాస్వామ్య సౌధానికి ఉన్న ముఖ్యమైన పిల్లర్లలో ఇది కూడా ఒకటి అని మనం నిస్సందేహంగా చెప్పొచ్చు. ఇది దొంగ ఓట్లు వేయకుండా, ఎన్నికలని హైజాక్ చేయకుండా, అక్రమార్కులు ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేయకుండా దొంగ ఓట్లను నివారించడానికి వాడుతూ ఉన్న ఈ సిరా చుక్క, ఇండెలిబుల్ ఇంక్, ఇది మన భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో నైన్టీన్ సిక్స్టీ టూ నుండి ఈ మార్క్ని మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం పద్దెనిమిది సాధారణ ఎన్నికల్ని చూసాం. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి ఒకటి కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఊహించి దానిని సిఎస్ఐఆర్, ఎన్పిఎల్ ఈ రెండు కేంద్ర ప్రభుత్వ నిర్వహణలో జరుగుతూ ఉన్న ల్యాబొరేటరీస్, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్స్ అవి. సిఎస్ఐఆర్ అంటేనేమో Council of Scientific and Industrial Research, N P L అంటేనేమో నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీస్. ఈ రెండు సంస్థలు కలిసి ఈ సిరాని పంతొమ్మిది వందల అరవై రెండులో రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి బహుమతిగా ఇచ్చినారు సైంటిస్టులు. నైన్టీన్ సిక్స్టీ టూలో జరిగిన మూడవ సాధారణ ఎన్నికల నుండి రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పద్దెనిమిదవ సాధారణ ఎన్నికల వరకు, నిన్ననే ముగిసిన ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎలక్షన్ల వరకు కూడా ఇదే సిరా చుక్కను మనం వాడుతూ ఉన్నాం. నైన్టీన్ సిక్స్టీ టూ నుండి నేటి వరకు మన ఎన్నికల్లో ఇది ఒక ముఖ్యమైన భాగమైపోయింది. మనం ఏ ఓటు వేసినాము అని బయటికి రాగానే ఈ వేలుముద్రను చూపిస్తూ నేను ఓటేసినాను, మీరు కూడా ఓటేయండి అని చెప్పి సగర్వంగా సోషల్ మీడియాలో సెల్ఫీని అప్లోడ్ చేసుకుంటాం. ఈ ఇండెలిబుల్ ఇంక్ చరిత్ర ఏమిటో ఒకసారి చూద్దాం. దీనిని రూపొందించిన వారు సిఎస్ఐఆర్ ఎన్పిఎల్ రెండు సై సైంటిఫిక్ సెంటర్స్ కలిసి, ఆ శాస్త్రజ్ఞులు కలిసి దీన్ని రూపొందించినారు. సిక్స్టీ టూ నుండి నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ వరకు దీన్ని వాడుతున్నాము. దీని ప్రజాదరణని గుర్తించి కేంద్ర ప్రభుత్వము దీన్ని వాడుతూ ఉన్న దాన్ని బట్టి ఇతర దేశాలు కూడా దాదాపు ముప్పై ఐదుకు పైగా ప్రపంచ దేశాలు కూడా ఇదే ఇంకుని దిగుమతి చేసుకొని వాళ్ళ ఎలక్షన్లలో కూడా దీనిని వాడుతూ ఉన్నారు. మనం పోలింగ్ బూత్లోకి ఎంటర్ కాగానే ముందు మన పేరుని జాబితాలో చూస్తారు, మన ఐడి కార్డు చూస్తారు. చూసిన తర్వాత ఓకే అనుకున్నప్పుడు రెండవ టేబుల్ మీదకి తీసుకెళ్తారు. అక్కడ ఆయన ఈ మార్క్ని క్యూటికల్ అంటే గోరు, గోరు పైన ఉన్న చిగురు, ఈ చర్మము, ఈ చర్మం భాగాన్ని క్యూటికల్ అంటారు. ఈ భాగంలో మొత్తానికి గోరు మీద సగము, క్యూటికల్ వరకు ఈ ముద్రని మనకి ఎన్నికల సిబ్బంది వేస్తారు. వేసిన తర్వాత వెంటనే ఇది ఆరిపోతుంది. ఆరి ఈ బ్రౌన్ కలర్ ఈ ముద్ర వస్తుంది, బ్లాక్ బ్లాకిష్ బ్రౌన్ కలర్ ముద్ర వస్తుంది. తర్వాత బ్యాలెట్ పేపర్ ఇస్తారు, ఓటేస్తాము, బయటికి వస్తాము. ఇది ఒక్కసారి మనకి అప్లై చేసిందంటే మరొకసారి నువ్వు వెళ్ళి ఓటేయటానికి వీల్లేదు. ఎందుకు అంటే ఇది ఎలాంటి సబ్బుతో కానీ, డిటర్జెంట్తో కానీ, కెమికల్తో కానీ, సాల్వెంట్తో కానీ ఇది చెరగదు. దీన్ని మనం చెరపలేము, ఎంత ప్రయత్నం చేసినా చెరగదు. కనీసం డెబ్బై రెండు నుండి తొంభై ఐదు గంటల వరకు దీని ముద్ర ఇది అలాగే ఉంటుంది మన మన శరీరం మీద. ఇది కొందరు కొంతమందిలో నెల రెండు నెలల వరకు కూడా ఈ ముద్ర మనకు కనిపిస్తుంది. చర్మము పాత చర్మం పోయి కొత్త చర్మం వచ్చే వరకు ఈ ముద్ర ఉండే అంత పటిష్టత దీనికి ఉంది. ఇది దీని కెమిస్ట్రీని మనం చూస్తే, కెమిస్ట్రీ ఆఫ్ ఇండెలిబుల్ ఇంక్ని చూస్తే, ఇది నిజానికి మన ఎన్నికల సిబ్బంది దగ్గర ఒక టెన్ ఎంఎల్ బాటిల్ ఉంటుంది. ఆ బాటిల్లో ఈ ద్రావణం ఉంటుంది, సొల్యూషన్ ఉంటుంది. దాంట్లో ఒక చిన్న ప్లాస్టిక్ పుల్ల ఉంటుంది. ఆ పుల్లకి దాంట్లో ముంచి మనకి మార్క్ చేస్తారు. ఈ ఇండెలిబుల్ ఇంక్ అనే సొల్యూషన్ అనేది కెమిస్ట్రీలో చూస్తే దాన్ని మనం సిల్వర్ నైట్రేట్ ద్రావణము అంటాం. ఈ సిల్వర్ నైట్రేట్ ద్రావణము ఎంత అంటే పది నుండి ఇరవై శాతము సిల్వర్ నైట్రేట్ లవణాన్ని తీసుకొని నీటిలో కరిగిస్తే ఏర్పడే ద్రావణాన్ని మనం ఇండెలిబుల్ ఇంక్ అంటాం. అంటే indelible ink is nothing but aqueous solution of silver nitrate. Silver nitrate జల ద్రావణము.
ఇది మనకి ఇక్కడ అప్లై చేసిన వెంటనే మన చర్మము, మన శరీరంలో ఉన్న సాల్ట్, మన శరీరంలో మామూలు సాల్ట్ ఉంటుంది, మనం తినే సాల్ట్, దాన్ని మనం సోడియం క్లోరైడ్ అంటాం. మనం చర్మంలో ఉన్న సాల్ట్తో, సోడియం క్లోరైడ్తో ఈ కెమికల్ సిల్వర్ నైట్రేట్ రెండు కలిసి ఒక రసాయన చర్య జరుగుద్ది. Silver nitrate plus sodium chloride అంటే మామూలు సాల్ట్, శరీరంలో ఉన్న సాల్ట్, ఇవి రెండు కలిసి సిల్వర్ క్లోరైడ్ అనే ఒక పదార్థం ఏర్పడుతుంది. అది ఈ చర్మం మీద దీంట్లో ఉన్న పిగ్మెంట్లతో కలిసి అది సిల్వర్ క్లోరైడ్ ఈ మార్క్ లాగా మనకు కనిపిస్తుంది. ఇది సిల్వర్ క్లోరైడ్తో వచ్చిన మార్క్. సిల్వర్ క్లోరైడ్ ఎట్లా ఏర్పడింది అంటే సిల్వర్ నైట్రేట్ మరియు మన శరీరంలో ఉన్న ఇండెలిబుల్ ఇంక్లో ఉన్న సిల్వర్ నైట్రేట్, మన శరీరంలో ఉన్న సోడియం క్లోరైడ్ రెండు కలిసి సిల్వర్ క్లోరైడ్ అనేది ఏర్పడి ఈ మార్క్ వస్తుంది. ఇది అంత ప్రధానమైన ప్రాధాన్యత కలిగినది అన్నట్టు. దీనివల్ల ఒక్క వ్యక్తి ఒక్క ఓటు మాత్రమే, తన ఓటును మాత్రమే వేసే అవకాశం ఉంది, రెండవ ఓటు వేసే అవకాశం లేదు. ఇలాంటి అద్భుతమైన కెమికల్ని అందించిన శాస్త్రజ్ఞుల బృందానికి మనం ఎప్పుడు కూడా సర్వదా కృతజ్ఞతల్ని తెలియజేయాలి. దీంతో ఎలాంటి ప్రమాదం లేదు. మామూలుగా చూస్తే లక్షల్లో ఒకరిద్దరికి దీనివల్ల కొంత చిన్న అనారోగ్యం జరిగింది అని రిపోర్ట్స్ ఉన్నా కూడా అది పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. అలాంటిదే జరిగి ఉంటే ఇది మనం ఆమోదించే వాళ్ళం కాదు. ఇలాంటి అద్భుతమైన పర్యావరణ మన ప్రజాస్వామ్య భవనానికి నిలుపుతూ ఉన్న అనేక పిల్లర్లలో ఇది కూడా ఒక పిల్లర్గా మన వేలి ముద్ర మీద, మన బొటన వేలు పైన చిరు దరహాసంతో ఇది మనల్ని, మన ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తూ ఉన్నది. It is a proud indelible mark that is protecting our democracy. అలాంటి అద్భుతమైన ఈ సిరాచుక్క, చెరగని సిరాచుక్క మరిన్ని ఎన్నికల్లో, మనకు రాబోయే ఎన్ని ఎన్నికల్లోనైనా దాన్ని మనం వాడతాము. అలాంటి ఈ ఇండెలిబుల్ ఇంక్ గురించి, ఇండెలిబుల్ ఇంక్ కెమిస్ట్రీ గురించి, ఇండెలిబుల్ ఇంక్ రూపొందించింది ఎవరు, ఎప్పటి నుంచి వాడుతున్నాము అనే దాని గురించి మనం కొన్ని విషయాలు చర్చించినాము. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ అంశాలతో మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. ఈ అంశము ఇంతటితో సమాప్తమైందని తెలియజేస్తూ అందరికీ నమస్తే.